తెలంగాణలో లోక్సభ ఎలక్షన్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి.
మొత్తం తెలంగాణలో 62% పోలింగ్ జరిగింది. జూన్ 4 తారీఖు తర్వాత ఎలక్షన్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు.
అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఎలక్షన్లో వేసిన ఓట్స్ ఎలా కౌంట్ చేస్తారు, ఈ ఓట్లన్నీ ఎవరు కౌంట్ చేస్తారు, ఒక్క రోజులో కౌంటింగ్ మొత్తం కంప్లీట్ చేసి రిజల్ట్ చెప్పడం ఎలా సాధ్యమవుతుంది, ఇలాంటి విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం ఈవీఎం మిషన్లు ఉన్నాయి. ఈవీఎం మిషన్లకు ముందు పేపర్ ఓటింగ్ ఉండేది. ఓటు వేయడానికి వచ్చిన ఓటర్లకి పార్టిసిపేట్ చేసే క్యాండిడేట్ సింబల్స్ ఉన్న ఒక పేపర్ ఇచ్చి దాంతో పాటే ఒక స్వస్తిక్ గుర్తు ఇచ్చి ఓటు వేయడానికి పంపించేవాళ్ళు. ఇలాంటి ఓటింగ్ సిస్టమ్ లో కౌంటింగ్ కి చాలా రోజులు టైం పట్టేది. ఎందుకంటే ప్రతి పేపర్ ను కౌంట్ చేసి రిజల్ట్ చెప్పడానికి చాలా సమయం పడుతుంది. ఒక్కోసారి 2 రోజులు 3 రోజుల సమయం కూడా పట్టొచ్చు. అదే టైంలో క్యాండిడేట్స్ కనుక రీకౌంటింగ్ అడిగితే ఇక కౌంటింగ్ చేసే వాళ్ళ పని అయిపోయినట్టే. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అంటే ఈవీఎంలు వచ్చిన తర్వాత ఈ కౌంటింగ్ అనేది చాలా సింపుల్ అయిపోయింది. ఎలక్షన్ల రోజు పోలింగ్ అయిపోయిన తర్వాత ఈవీఎం మిషన్లు అన్ని ఒక గోడౌన్ కు షిఫ్ట్ చేసి అందులో ఒక స్ట్రాంగ్ రూమ్ లో వాటిని పెట్టి దానికి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బయట నుంచి సీల్ వేస్తారు. మళ్ళీ దాన్ని కౌంటింగ్ చేయాలి అనుకున్న రోజున ఓపెన్ చేసి మెషిన్లు అన్నింటినీ కౌంటింగ్ హాల్ కు షిఫ్ట్ చేస్తారు. ప్రతి కౌంటింగ్ హాల్లో మాక్సిమం 14 టేబుల్స్ పెడతారు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇవి కౌంట్ చేయడానికి ఒక ప్రత్యేకమైన టీమ్ ను రెడీ చేస్తారు. హాల్లో ఒక్కొక్క టేబుల్ దగ్గర కౌంటింగ్ చేసే వాళ్ళు నలుగురు, ఇంకా ప్రతి టేబుల్ కు ఒక్కొక్క ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ ఉంటాడు. వీళ్ళందరినీ సూపర్వైజ్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ చెందిన ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటాడు. కౌంటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మొట్టమొదటిగా బ్యాలెట్ లో వచ్చిన ఓట్లను కౌంట్ చేస్తారు. అంటే ఓటు వేయాలని ఉన్న ఓటు వేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు అప్లై చేసుకున్న విధంగా ఇంటికి వెళ్లి వాళ్ళ ఓట్ ని బ్యాలెట్ ద్వారా కలెక్ట్ చేస్తారు. కొంతమంది పోస్ట్ ద్వారా ఓట్ను పంపిస్తారు. ఫస్ట్ వీటిని కౌంట్ చేసిన తర్వాతే ఈవీఎం మిషన్ల దగ్గరికి వెళ్తారు. హాల్లో ఒక్కొక్క టేబుల్ పైన ఒక్కొక్క ఈవీఎం మిషన్ ని పెట్టి దానికి సీల్ కరెక్ట్ గా ఉంది అని చూసిన తర్వాతే ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ ముందు ఓపెన్ చేస్తారు. ఈవీఎం ఓపెన్ చేసిన తర్వాత రిజల్ట్ బటన్ ని క్లిక్ చేయగానే అందులో ఏ ఏ క్యాండిడేట్స్ కి ఎన్ని ఓట్స్ వచ్చాయి, ఆ ఓట్స్ టోటల్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. దాన్ని election commission officer returning officer కి చెప్తాడు. ఏ క్యాండిడేట్స్ కి ఎన్ని ఓట్స్ వచ్చాయి అనే విషయం రిటర్నింగ్ ఆఫీసర్ ఒక బోర్డ్ పైన నోట్ చేస్తాడు. అయితే మనం రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3 అని వింటుంటాం కదా, అది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ హాల్లో 14 టేబుల్స్ ఉన్నాయనుకుందాం. ఆ కాన్స్టిట్యూషన్ లో 280 పోలింగ్ సెంటర్స్ ఉంటే వాటిలో 280 ఈవీఎం మిషన్లు ఉంటాయి. ఒక్కొక్క ఈవీఎం మిషన్ ఒక్కొక్క టేబుల్ చొప్పున మొత్తం 14 అయితే 280 divided by 14 is equals to 20.
అంటే అక్కడ మొత్తం కౌంటింగ్ 20 రౌండ్లలో పూర్తయిపోతుందని అర్థం. ఒక్కో రౌండ్ కి వచ్చిన రిజల్ట్ ను election commission officer returning officer కి చెప్తాడు. రిటర్నింగ్ ఆఫీసర్ వాటన్నిటిని నోట్ చేసుకొని మొత్తం 20 రౌండ్లలో ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చాయో వారిని విన్నర్ గా డిక్లేర్ చేస్తారు. ఎవరైనా రీకౌంటింగ్ కావాలని అడిగితే మళ్ళీ కౌంట్ చేసి రిజల్ట్ ను చెప్తారు.
వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.